Hi guys, welcome to Honey Bun Shivaraj Vlogs. Guys, ఇప్పుడైతే థ్రిల్ సిటీకి వచ్చేసాను. ఇప్పుడు నా వెనకాల చూడొచ్చు. లోపలికి వెళ్దాము, ఎలా ఉందో ఒకసారి చూద్దాం రండి. ఓకే గైస్, ఇలా మనం ఏదైనా చూడడానికి వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా ఒక కెమెరాను తీసుకొస్తే బాగుంటుంది. అంటే ఈ రోజులో చాలా మంది దగ్గర ఫోన్స్ ఉన్నాయి అనుకోండి, అది క్వాలిటీ అయితే పర్లేదు, కాకపోతే ఒక కెమెరా మాత్రం తప్పకుండా పట్టుకొని రావాలి. ఓకే, ఈ థ్రిల్ సిటీ లోపల ఏమేమి ఉందో మొత్తం చూసి మనం ఎంజాయ్ చేద్దాము. ఓకేనా? చివరి వరకు చూడండి video.
టికెట్స్ లోపలంతా గేమ్ జోన్ ఉంటుంది సార్.
ఓకే,
ఒక పర్సన్కి ట్రిపుల్ నైన్ ఉంటుంది ఎంట్రీ టికెట్. అందులో ఫిఫ్టీన్ హండ్రెడ్ పాయింట్స్ అనేది ఒక కార్డ్లో ఇస్తాం గేమ్స్ కోసం.
పర్ కార్డ్ అంటే ఇప్పుడు కార్డ్ తీసుకోవాలా?
సార్, లోపల వెళ్ళాలంటే మీరు థౌసండ్ పే చేస్తే కార్డ్ ఇస్తాం అన్నమాట.
Okay fine.
కార్డ్లో క్రెడిట్ యాడ్ చేసి ఇస్తాం.
Okay, fifteen hundred credits వస్తాయి.
credit సార్, క్రెడిట్ మీరు లోపల గేమ్స్ ఆడుతూ ఉంటే డిడక్ట్ అవుతూ ఉంటుంది. రెస్టారెంట్ మీరు ఓన్ పేమెంట్ ఉంటుంది సార్.
ఓకే ఓకే,
మీకు ఇంకా క్రెడిట్ అయిపోతే కావాలి అనుకుంటే రీఛార్జ్ ఆప్షన్ సార్, లోపల కౌంటర్ ఉంది, లోపల చేసుకోవచ్చు, రీఛార్జ్ చేసుకోవచ్చు.
అంటే అవి అయిపోతే మళ్ళీ రీఛార్జ్ చేసుకో.
మీకు ఏంటో ఇక్కడ టాయ్స్ కనిపిస్తున్నాయి కదా, ఇలాంటివి టెన్ గేమ్స్ ఉన్నాయి.
యా,
ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ అమౌంట్ పే చేయండి. విన్ అయితే టాయ్ గిఫ్ట్ అక్కడ ఇస్తారు.
టాయ్ ఫ్రీ ఇస్తారా?
విన్ అయితే
విన్ అయితే ఫ్రీ ఇస్తారు. ఓకే, అదే.
పేమెంట్.
Thank you అండి.
కార్డ్లో మినిమం బ్యాలెన్స్ పెట్టుకోండి సార్. నెక్స్ట్ టైం ఎప్పుడన్నా వస్తే ఎంట్రీకి వన్ పాయింట్ కట్ అవుతుంది.
ఓకే ఓకే, ఇక్కడ వచ్చేసి రీఛార్జ్ చార్ట్ని మీరు చూడొచ్చు టికెట్ కౌంటర్ దగ్గర. మొత్తం డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. హర్రర్ మేజ్, దాంట్లో వచ్చేసి హర్రర్ గురించి ఉంటాయి అన్నమాట. ఇక టికెట్ విషయానికి వస్తే నేనైతే ట్రిపుల్ నైన్ ఇచ్చేసి ఒక కార్డు తీసుకున్నాను. వన్ ఇయర్ వారంటీ వరకు ఉంటుంది అనమాట. అది అప్పటి వరకు యూజ్ చేయొచ్చు. ఫిఫ్టీన్ హండ్రెడ్ పాయింట్స్ ఇచ్చారు నాకు. ఓకే, కార్డు వచ్చేసి ఇలా ఉంటుంది. ఈ కార్డు వచ్చేసి క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డ్ లాగానే ఉంటుంది, గట్టిగానే ఉంటుంది. ఏదైతే మనం ఒకసారి ఫోటో దిగాల్సింది ఖచ్చితంగా. ఓకే, మనం లోపలికి వచ్చిన తర్వాత అక్కడ నుంచి గేట్ నుంచి మనం లెఫ్ట్ సైడ్ చూస్తే ఇలా ఉంటుంది వ్యూ. మనమైతే ఖచ్చితంగా విజిట్ చేయాల్సిందే ఇది థ్రిల్ సిటీ అంటే.
ఇవన్నీ క్యాష్ గేమ్స్ సార్. ఇక్కడ
క్యాష్ గేమ్సా? అంటే ఇది ఆడాలంటే ఎలా ఆడాలండి?
హండ్రెడ్ రూపీస్ టూ డక్స్ పిక్ చేయాలి. టూ హండ్రెడ్ అయితే ఫోర్ డక్స్ పిక్ చేయాలి.
ఓకే, పిక్ చేస్తే
డక్స్ వెనకాల కలర్స్ ఉంటాయి, మనకు కనిపించవు.
ఓకే
White, blue, black, green, red. Red colour వస్తే గ్రాండ్ ప్రైస్ ఉంటుంది.
ఓకే,
వేరే కలర్స్ వస్తే కౌంటింగ్ ని బట్టి గిఫ్ట్ ఉంటుంది. గ్రీన్ వస్తే ఫోర్ పాయింట్స్, బ్లాక్ వస్తే three points. Four plus three seven points కి మీడియా గిఫ్ట్.
మీడియా గిఫ్ట్ ఇస్తారు.
అట్లా సో కంపల్సరీ గిఫ్ట్ ఉంటుంది.
ఓకే, కంపల్సరీ అయితే ఉంటుంది. రైట్ రైట్ అండి.
ఇక్కడ నుంచి కార్డ్
ఓకే, ఇక్కడ నుంచి స్టార్టింగ్ గైస్ మీరు ఇక్కడ ఆడుతున్నారు కదా, చూస్తున్నట్టున్నారు, ఇక్కడ ఆడుతున్నారు కదా, మీరు చూడొచ్చు. ఒకసారి నేను కూడా రైడ్ చేయాలి, ఇదే ఫస్ట్ టైం నాది. ఓకే అన్న, దీనికి వచ్చేసి క్రెడిట్స్ ఎన్ని ఉంటాను? Two hundred two hundred credit అంటే ఎన్ని మినిట్స్ ఉంటాయి? ఫైవ్ మినిట్స్. మనమైతే ఇక్కడ అడిగాను అనమాట, ఈ గేమ్ ఆడితే మనము టూ హండ్రెడ్ పాయింట్స్ ని క్రెడిట్ చేసుకుంటారు, ఆ తర్వాత మనం ఆడొచ్చు అనమాట. ఓకే, మనం కూడా ఆడదాం ఒకసారి చూడాలి. ఓకే, మనమైతే లోపలికి వచ్చాము. వచ్చిన తర్వాత ఏమేమి ఉందో ఒకసారి అన్ని మనము చూద్దాము. ముందైతే ఆడదాం మనం. ఓకే గాయస్, ఇక్కడైతే చూడండి, ఇది వచ్చేసి బంపర్ కార్స్ అన్నమాట. ఇది కూడా రైడింగే. మన కార్లు గుద్దుకుంటూ కూడా డ్యామేజ్ ఏం కావు, ప్రాబ్లం కూడా ఏం లేదు. ఇది మాత్రం మొదటి టైంలో నేను నడిపిస్తున్నాను. ఎలా ఉందో ఒకసారి చూడండి. ఫస్ట్ లోనే నేను బాగా నేర్చుకున్నాను, ఇది నాకైతే బాగా నచ్చింది. నైస్. ఇది వచ్చేసి fun హౌస్ అన్నమాట. ఒకసారి లోపలికి వెళ్ళి చూపిస్తాను చూడండి. ఇది పిల్లలు జంపింగ్ చేయడానికి ఆడుకోవడానికి బాగుంది. ఈ స్లిప్పర్స్ అన్ని మనం ఇక్కడే వదిలేసి వెళ్ళాలి. ఒకవేళ అలాగే వెళ్ళినా కూడా వాళ్ళు చెప్తారులే. ఒకసారి ఎలా ఉందో ఒకసారి చూడండి. ఇంకా ఎక్కువ మంది రాలేరు. నేనైతే మార్నింగ్ వచ్చాను కదా, పిల్లలు కూడా ఎక్కువ రాలేరు. నేను ఈ సండే చాలా క్రౌడ్గా ఉంటుంది అనుకున్నాను, కానీ అంతైతే ఈ రోజు అయితే ఏం లేదు. ఓకే, ఇది వచ్చేసి ట్యాంక్ బండ్ దగ్గర ఉంది, థ్రిల్ సిటీ అని చెప్పేసి మనం గూగుల్లో సెర్చ్ చేసినా కూడా డైరెక్ట్ గా చూపిస్తుంది. ఇది వచ్చేసి ఓపెనింగ్ వచ్చేసి eleven A M to eleven P M వరకు ఉంటుంది అనమాట. ఇది పెద్దలకు వచ్చేసి నైన్ ట్రిపుల్ నైన్ ఉందన్నమాట. వాళ్ళు వచ్చేసి థౌసండ్ రూపీస్ కట్ చేసుకుంటారు ఖచ్చితంగా. చిన్నపిల్లలు మాత్రం సిక్స్ డబల్ నైన్ అని చెప్పేసి ఉంటుంది.
ఆ పెద్దల కంటే చాలా ఇది చిన్నపిల్లలే ఎక్స్పీరియన్స్ బాగా పొందగలరని నా అభిప్రాయము. అంటే ప్రతి ఒక్కటి వాళ్ళ కోసమే డిజైన్ చేసి ఉంది. మనం ఆడేది కూడా వాళ్ళు ఆడొచ్చు అన్నమాట. అలా ఉంది ఇక్కడ. ఖచ్చితంగా మీరు ఒకసారి చూడాల్సినది ఇది. గాయస్, ఇందులో వచ్చేసి బయట ఆహారం కానీ మరియు పానీయాలు కానీ తీసుకురావద్దని చెప్పేసి ఇది ఖచ్చితంగా నిషేధించబడింది అనమాట. ఇది మనం గుర్తుంచుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనకు ఆడు మనం ఎంజాయ్ చేయడానికి రైడ్లు మరియు స్లైడ్స్, మీకు మధ్యలో ఆకలిగా అనిపిస్తే మీరు ఫుడ్ ఐటెంలను కూడా తినవచ్చు. అంటే ఇక్కడ అన్నమాట, ఇక్కడ తినవచ్చు అన్నమాట. అంటే మనం పే చేయాలి ఖచ్చితంగా. అక్కడ వచ్చేసి క్రేజీ వేవ్స్ అన్నమాట. అంటే వేవ్ లాగా తిరుగుతుంటది ఆ ట్రైను, చిన్నపిల్లలకి అది బాగుంది. గైస్, ఒకసారి ఎలా ఉందో లోపల కూడా మనం చూద్దాము. ఆ ఇది ఉంది కదా, అది తీసుకొని మనం పాయింట్స్ రూపంలో మొత్తం ఆ చివరి వరకు తీసుకెళ్ళాలన్నమాట. అంటే రెండు ఛాన్స్ ఉంటాయి, తర్వాత గిఫ్ట్ ఇస్తారు, నాకు తెలిసి టాయ్ ఇస్తారు. ఓకే గైస్, ఇప్పుడైతే హౌస్ లోపలికి ఎంటర్ అయ్యాను. అంటే ఇండోర్ అనమాట. ఇండోర్ లో ఏమేమి ఉంటాయో ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఆ ఇదైతే మనం ఎంట్రీ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయినాక లోపలికి మొత్తం ఇక్కడ చూడొచ్చు. మీ రైట్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటాయి మనం గేమ్స్ ఆడుకోవడానికి. నేను మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి మీరు. ఓకే, రైట్. మనమైతే లోపలికి వచ్చినాక దీంట్లో కూర్చుంటే మాత్రం మనకు త్రీ డి గ్లాస్ ఇస్తారు. అంటే మనం ఎలా ఎగురుతాం అది చూపిస్తారు అన్నమాట వెనకాల వచ్చేసి. నేనైతే రైడ్ చేసినప్పుడు మీకు చూపిస్తాను. ఇదైతే ఈ శాంపుల్ మాత్రం మీకు చూడాలని చెప్పేసి మీకు చూపిస్తున్నాను, లోపల హౌస్ ఎలా ఉంటుంది అని చెప్పేసి. ఓకే గైస్, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మొత్తం చిన్నపిల్లలకి. నిజంగా చాలా బాగున్నాయండి. కాకపోతే కాస్ట్ మాత్రం బాగానే ఉంటుంది, అది కూడా మనం చూసుకోవాలి కదా. మీరు వచ్చేటప్పుడు అన్ని చూసుకొని రావాలి. మాకు కావాల్సిన క్రెడిట్స్ అంటే ఇప్పుడు థౌజండ్లో అంటే థౌజండ్లో మాత్రం కాదండి, మళ్ళీ ఖచ్చితంగా మీరు రీఛార్జ్ చేయాల్సిందే. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అన్ని మనం చూసి ఆడాలి. త్రీ సిక్స్టీ డిగ్రీ దీంట్లో ఎలా ఎలా వస్తుందయ్యా? అంటే ఎలా వస్తుంది అంటున్నా, మొత్తం తిరిగి చూడాలా? ఓకే ఓకే, చూసారు కదా, చూద్దాం ముందైతే.
గైస్, డోమ్ థియేటర్ లో నిజంగానే బాగుంది. డోమ్ థియేటర్ నిజంగానే బాగుంది భయ్యా. త్రీ సిక్స్టీ డిగ్రీస్ అంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఉంది. గైస్, మొత్తం మీరు చూస్తున్న మొత్తం చిన్నపిల్లల కోసం అన్నమాట. వాళ్ళు ఎంజాయ్ చేయడానికి ప్రతి ఒక్కటి ఉంచారు. ఖచ్చితంగా అయితే చిన్నపిల్లలు మాత్రం ఖచ్చితంగా రావాల్సిందే. ఓకే, ఇక్కడ కూడా ఉంది కదా, ఇది మన కోసమే అనుకుంటా. అంటే మన పవర్స్ ఎంత ఉందో ఒకసారి చూపించుకోవడానికి అదొక. గైస్, ఇప్పుడైతే VR రోలర్ కోస్టర్ ని ఎక్కాను అనమాట. మామూలుగా కాదు, మొత్తం భయపెట్టేసింది అనమాట నాకైతే. నిజంగా చాలా బాగుంది. ఎంజాయ్, నేను ఎంజాయ్ నేను మాత్రం ఎంజాయ్ చేశాను. ఓకే, నెక్స్ట్ ఏంటో ఒకసారి చూద్దాం నడు. గైస్, మనం నార్మల్ కార్ నడుపుతాం కదా, అలా ఉంటుంది ఇది. నార్మల్ వచ్చేసి మనం ఎలా ఉందో ఒకసారి చూడొచ్చు. దీన్ని కూడా మనకి ఇచ్చారు టూ హండ్రెడ్ పాయింట్స్ అనమాట ఇవి. గైస్, ఇదైతే నేను ఫోన్లో గేమ్ ఆడినట్టు అనిపిస్తుంది నాకైతే, బాగానే ఉంది. కానీ ఒకసారి మాత్రం క్లాష్ అయింది, సెకండ్ టైం మాత్రం బాగానే వచ్చేసింది. వావ్, ఎక్స్పీరియన్స్ మాత్రం బాగా అనిపిస్తుంది చూడండి, మనం నడుపుతుంటే నిజంగా బాగుంటది. కాకపోతే నాది రెడ్లో ఉంటుంది. ఇది కూడా టూ హండ్రెడ్ పాయింట్స్ ఉందన్నమాట. చూసుకోవచ్చు, మనం నడిపింది అక్కడ అది. దాని తర్వాత మనం ముందుకెళ్తే ఇది ఒకటి గన్. ఓకే గాయస్, ఇదైతే వచ్చేసి హంటింగ్ బార్ అంట. మీరు చూడొచ్చు, మనం ఇక్కడ గన్స్ తీసుకొని ఇక్కడ మనం కాల్చాలన్నమాట మానిటర్ లో.
కాకపోతే డే టైం కాబట్టి
ఏంది బ్యాట్మెన్ ఉంది, ఇది వచ్చేసి Skoda thrill city Skoda car. దీంట్లో మనం ఎక్స్పీరియన్స్ పొందాలంటే మనం కారు ఇంతకుముందు నడపలేమంటే దీనిలో కూర్చొచ్చి మనం కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఏది ఇక్కడ మానిటర్లో మనకి కనిపిస్తుంటాయి కదా, దాని ద్వారా ఓకే, మనం వచ్చేసి WORLD BIGGEST ట్వెల్వ్ డి చూడబోతున్నాము. అంటే థియేటర్లోకి వెళ్ళాక మనం ఎలా ఉంటుందో ఆ ఎంజాయ్మెంట్ ని చూసి. గైస్, మనకి ఇది వచ్చేసి క్రికెట్ కోసం అనమాట. క్రికెట్ ఎవరైతే ఆడతారో వాళ్ళ కోసం ఉంది, చూడొచ్చు మీరు. అంటే మనకు నచ్చిన బౌలర్ని మనం సెలెక్ట్ చేసుకుని వేయచ్చు అనమాట. వాళ్ళు చెప్పారు క్రికెట్ అవుతారు అంటే క్రికెట్ అవుతారు అనమాట. ఓకే, ఏదైతే ఎంట్రీ అనమాట, మనం చూసుకోవచ్చు. గైస్, మీరు చూడొచ్చు, మనం ఇక్కడ వచ్చేసి మనము మా కార్డ్ని స్వైప్ చేసాను అనమాట. ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ పాయింట్స్ తీసుకున్నారు. మనం రిజిస్టర్ చేసుకోవాలి కదా లోపలికి వెళ్ళాలంటే. మార్నింగ్ స్టార్ హౌస్ అంటారు. చేసుకున్న తర్వాత ట్వెల్వ్ థర్టీ తర్వాత ఈ కార్డ్ చూపించండి అని చెప్పేసి ఇదిగో ఇలా రాసి ఇచ్చారు. మనం ట్వెల్వ్ థర్టీకి వెళ్ళాలి అంటే అప్పుడు స్టార్ట్ అవుతుంది అన్నమాట. అంటే ఇప్పుడు స్టార్టింగ్ కదా, నేను ఇప్పుడు వచ్చాను కాబట్టి ఎవరు లేరు. ఫస్ట్ టైం రాను. దగ్గర దగ్గర షో కోసం ఎంతమంది ఉన్నామంటే ఫైవ్ మెంబర్స్ ఉన్నాం. అంటే మినిమం ఫైవ్ మెంబర్స్ వస్తే మన షో షార్ట్ స్టార్ట్ అవుతుంది. ట్వెల్వ్ డి థియేటర్. గైస్, ఇప్పుడు వచ్చేసి మనం లోపలికి వెళ్తున్నాము. ఎంత స్క్రీన్ రా ఇది, చాలా నిజంగానే పెద్దగా ఉంది.
చాలా పెద్ద screen.
Yeah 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 guys, మీరు చూడొచ్చు, మేము ఇప్పుడు ఫస్ట్ వచ్చామన్నమాట. ఎప్పుడైనా మనం ఎంజాయ్ చేయాలంటే లాస్ట్లో కూర్చోవాలి. చూడండి లోపల ఎలా ఉందో.
In silent mode. Please be seated throughout the show. Kindly do not stand up during the show. Please take care of your children. Relax and enjoy the show. Thank you.
పెట్టుకోండి అమ్మా అది.
గాయస్, ఎక్స్పీరియన్స్ ఏంటంటే మామూలుగా ఉండదు. కింద కూడా మంచి గాలి వస్తుంది, ముఖానికి గాలి కొడుతుంది. అరే యార్, నిజంగా బాగుందన్న. అవునా? ఏడా ఎప్పుడు? టూ అవర్స్ తర్వాత. ట్వెల్వ్ డీనా మామూలుగాను? దుమ్ము ఇందులో వచ్చేసి రకరకాల గేమ్స్ ఉంటాయి మీ పిల్లల కోసమే. అంటే ఇందులో వచ్చేసి వర్చువల్ గేమ్స్ ఉంటాయి, ఆడుకోవడానికి చాలా బాగుంటాయి. మీకు ఒకసారి ఆ క్లిప్ ని కూడా చూపిస్తాను, అందులో చూడండి ఒకసారి. ఆ, ఇక్కడ వచ్చేసి మ్యాజిక్ ట్రైన్ అంట, ఇది కూడా చిన్న పిల్లల కోసమే. అక్కడ కూడా ఒక అబ్బాయి కూర్చున్నాడు కదా, ఆ, దాంట్లో వచ్చేసి కూడా అది కూడా చిన్న పిల్లలకి. గైస్, మీరు చూడొచ్చు ఇక్కడ చిన్నపిల్లలు ఎక్కుతున్నారు చూడండి. ఇది కూడా చిన్న పిల్లల కోసమే. గుర్రపు రేస్. థ్రిల్ సిటీలో అవుట్డోర్స్ ఎలా ఉంటుందో ఒకసారి ఈ video చూసి ఎంజాయ్ చేయండి. అంతలోపల నేను నా ఎక్స్పీరియన్స్ మీతో పంచాలనుకుంటున్నాను. నేను వచ్చేసి ట్వెల్వ్ డి మాన్స్టర్ దగ్గరికి వెళ్ళాను కదా, ఆ మాన్స్టర్ థియేటర్లో మాత్రం మామూలుగా ఉండదు. మనం video చూస్తున్నామంటే నిజంగా అది మనం అక్కడ ఉండి చూస్తున్నాం అన్నట్టే ఉంటది. గాలి వచ్చినా కూడా మన కాళ్ళకు తాకుతుంది. మొత్తం ఎక్స్పీరియన్స్ అంటే అలా ఉంటది. అది నిజంగా మనం అంటే మనం మైండ్ని అక్కడే పెట్టామనుకో మనం నిజంగా భయపడతాం. అది చాలా డేంజర్ కూడా నేను చెప్తాను. నేను చిన్నపిల్లలు మాత్రం ఇలాంటివి మాత్రం చూడొద్దు, ఇది పెద్దలకు మాత్రమే. జాగ్రత్త వహించాలి మీరు, ఎందుకంటే మీ పిల్లల్ని తీసుకెళ్ళినా కూడా మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళు వాళ్ళు భయపడుతుంటే ఆ గ్లాస్ని తీసేయడము అలా చేస్తే బాగుంటది. Okay, this is పెండ్యులం పెండ్యులం ride ఇది ఫ్లైట్ సిమ్యులేటర్ అన్నట్టు. ఫ్లైట్ సిమ్యులేటర్ ఏంటంటే మనం టేకాఫ్ ఎట్లా చేయాలి, ల్యాండ్ ఎలా చేయాలని చెప్పేసి కొంచెం ఎక్స్పీరియన్స్ తీసుకోవచ్చు. దీనికి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ పాయింట్స్ వరకు ఉంటాయి. ప్రస్తుతం అయితే నేనైతే ఇది చేయట్లేదు, ఎందుకంటే నెక్స్ట్ టైం పిల్లలతో వచ్చినప్పుడు ఒకసారి చూడాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
ఇక్కడ వచ్చేసి ఫ్లాష్ కోస్టర్, ఫ్లాష్ కోస్టర్ ఇప్పుడు ఎక్కాలి. ఎందుకంటే స్ప్లాష్ కోస్టర్ ని ఇప్పుడు నేను ఎక్కాలి, ఎందుకంటే ఒక్కరు ఎక్కడానికి వీలు లేదంట, మినిమం ఇద్దరు మాత్రం ఉండాలంట. దానికోసం వెయిట్ చేస్తున్నాను. ఈ video నేను లాస్ట్ లో పోస్ట్ చేస్తాను, ఎందుకంటే లాస్ట్ వెళ్ళేటప్పుడు మాత్రం నేను అది ట్రై చేసి వెళ్తాను. ఎందుకంటే వాటర్స్ మొత్తం పడతాయి కదా మీద, దానివల్ల మాత్రమే లాస్ట్ చివరిలో పెట్టినాను అనమాట video. తప్పకుండా చూడండి, మర్చిపోవద్దు. Okay, thank you your supporting, enjoy the video. చూడండి, ఇక్కడ వచ్చేసి వన్ బాల్ తీసుకుంటే అంటే బాస్కెట్ బాల్ లాగా ఉంటుంది అనమాట. బాస్కెట్ బాల్ మనం ఎలా వేస్తాం అలా వేయాలి. వన్ బాల్ కి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు, అంటే పర్సనల్ గా ఇవి కాయిన్స్ ఏమి ఉండదు. ఫైవ్ బాల్ తీసుకుంటే త్రీ హండ్రెడ్ అనమాట. మనం ఫైవ్ బాల్ తీసుకుంటే ఇంకా బెటర్ అని నా ఒపీనియన్. ఈ చిన్న చిన్నవి ఉన్నాయి కదా, అంటే దీంట్లో మాత్రం చిన్నవి లేదు, పెద్ద టెడ్డి బేర్ల లాగా ఉంటాయి అన్నమాట. టాయ్స్ బాగున్నాయి కదా. ఓకే, దీంట్లో వచ్చేసి వన్ బాల్ తీసుకుంటే హండ్రెడ్ రూపీస్, త్రీ బాల్ తీసుకుంటే టూ హండ్రెడ్ అనమాట. దీనికంటే ఇది బెటర్. ఇవి ఇవి రీబౌండ్. ఇది వచ్చేసి టూ బాల్స్ తీసుకోవాలి, హండ్రెడ్ రూపీస్లో టూ బాల్స్ వస్తాయి, దాంట్లో వేయాలి, ఇవి గెలుచుకోవాలి టాయ్స్. ఎలా ఉంది, బాగుందా? కే ఫైండ్ రెస్టోర్, ఇది వచ్చేసి రెస్టారెంట్ అనమాట. వాటర్ బాటిల్ కోసం వచ్చాను. చిల్డ్. ఫస్ట్ ఇంప్రెషన్ అయితే చాలా బాగుంది, చాలా హ్యాపీగా కూడా ఉంది. ఓకే, నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదా VR రోలర్ కోస్టర్ అని చెప్పేసి, అది కూడా సేమ్ ఇలాగే ఉంటది. కాకపోతే అది చాలా సేపు ఉంటది, చాలా ఎత్తు నుంచి వస్తుంది, ఆకాశం నుంచి వస్తుంది అనమాట. అది నాకు చాలా భయపెట్టింది. ఇది ఎలా ఉంటుందో చూద్దాం.
గాయస్, ఇప్పుడే ఫ్లాష్ కోస్టర్ని ట్రై చేశాను, మొత్తం తడిసి ముద్దయిపోయినాను. ఇక వెళ్ళిపోవాలి ఇంటికి. దీంట్లో వచ్చేసి నా మైక్ పని చేయలేదు, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. నేను రైడ్ చేసిన దాంట్లో అయితే bumper cars, twelve D monster, డోమ్ థియేటర్, V R రోలర్ కోస్టర్ and splash coaster మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి ట్రై చేయండి. Bye bye, see you next video. Thank you for watching.